అది రోమ్ సామ్రాజ్యం అత్యంత వైభవంగా వెలిగిపోతున్న కాలం. ఇటలీలోని నేపుల్స్ అఖాతం ఒడ్డున విలాసవంతమైన భవనాలు, కళాత్మక కట్టడాలు, సంపదతో తులుతూగుతున్న ఓ అందమైన నగరం ఉండేది. దాని పేరే పాంపే. కానీ ఒక్క రాత్రిలోనే ఆ వైభవం అంతా చరిత్రలో అత్యంత భయంకరమైన విషాదంగా మారిపోయింది. ప్రకృతి సృష్టించిన ఆ భయానక విలయమే క్రీస్తు శకం 79లో మౌంట్ వెసువియస్ అనే అగ్నిపర్వతం విస్ఫోటనం చెందడం. నమస్తే, welcome to one India. చరిత్రలో అత్యంత పెను విషాదాల్లో ఒకటిగా నిలిచింది మౌంట్ వెసువియస్ విస్ఫోటనం. ఇది ఇటలీ దేశంలోని పాంపే నగరంలో ఉంది. పాంపే నగరం అగ్నిపర్వతం పక్కనే ఉందనే భయం అక్కడి ప్రజలకు లేదు. వెసువియస్ను కేవలం ఒక పెద్ద కొండగానే వారు చూశారు. ఆ సమయంలో పాంపే ఒక శక్తివంతమైన రోమన్ హాలిడే స్పాట్గా విలసిల్లింది. ఇక్కడ థియేటర్లు, స్నానపు గదులు, అందమైన ఫ్రెస్కో పెయింటింగ్స్తో కూడిన విలాసవంతమైన విల్లాలు ఉండేవి. దాదాపుగా 20,000 మంది ఇక్కడ నివసించేవారు. అసాధారణమైన సంపదతో జీవించారు. ఈ అందమైన నగరానికి పచ్చని నేపథ్యాన్ని ఇస్తున్న కొండ, ఆ కొండ లోపల పెను ప్రమాదాన్ని దాచుకుందన్న విషయం పాపం పాంపే ప్రజలకు అప్పటి వరకు తెలియదు. ఇక అసలు కథలోకి వద్దాం. మౌంట్ వెసువియస్ అగ్నిపర్వతం ఎలా బద్దలైందో తెలుసుకుందాం. క్రీస్తు శకం 79 ఆగస్టు 24 నిన్నటి వరకు నిశ్శబ్దంగా ఉన్న మౌంట్ వెసువియస్ అగ్నిపర్వతం ఒక్కసారిగా మేల్కొంది. మొదట భూకంపాలు సంభవించాయి. కానీ పాంపే ప్రజలు వాటిని పట్టించుకోలేదు. మధ్యాహ్నం 1 గంట సమయంలో శిఖరం నుంచి దట్టమైన పొగ, బూడిద, రాళ్లు ఆకాశాన్ని చీల్చుకుంటూ బయటకు ఎగిసిపడ్డాయి. సుమారు 33 కిలోమీటర్ల ఎత్తు వరకు ఆ బూడిద మేఘం వ్యాపించింది. గంటకు 1.5 మిలియన్ టన్నుల లావా శిలలు గాలిలోకి చిమ్మపడ్డాయి. పాంపే నగరం పెద్ద ఎత్తున ప్యూమిస్ రాయి, బూడిద వర్షంలా కురవడం మొదలైంది. 2.5 మీటర్ల ఎత్తు వరకు శిథిలాలు పేరుకుపోవడంతో భయంతో పారిపోయే ప్రయత్నం చేసిన వేలాది మంది ప్రజలు ఇళ్లల్లో, వీధుల్లోనే చిక్కుకుపోయారు. ఇదంతా ఇలా ఉంటే ఇక అసలు కథ మరుసటి రోజు మొదలైంది. విస్ఫోటనం నుంచి వెలువడిన అత్యంత వేడిగాలి, విషపూరితంగా ఉన్న బూడిద వాయువులు మిశ్రమం అంటే పైరోక్లాస్టిక్ ప్రవాహాలు గంటకు 700 కిలోమీటర్ల వేగంతో కొండవాలు నుంచి నగరంపైకి దూసుకొచ్చాయి. ఈ వేడి గాలుల ఉష్ణోగ్రత 300 డిగ్రీ సెంటీగ్రేడ్ కంటే ఎక్కువగా ఉంది. అప్పటి వరకు ఎవరైతే ప్రాణాలతో బతికున్నారో వారంతా కూడా క్షణాల్లో మాడి మసైపోయారు. బూడిద విషవాయువులలో చిక్కుకొని ఊపిరాడక వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు. పాంపే నగరం మొత్తం ఆ బూడిద కింద సుమారు 20 అడుగుల లోతులో సమాధి అయ్యింది. ఈ విస్ఫోటంలో సుమారు 2000 మంది ప్రజలు మరణించినట్లు అంచనా. అయితే పాంపే ప్రత్యేకత ఏమిటంటే అది కేవలం నాశనం కాలేదు, కాలంలో స్తంభించిపోయింది. ఇంగ్లీష్లో చెప్పాలంటే ఫ్రోజన్ ఇన్ టైం. 1700 సంవత్సరాల తర్వాత ఈ నగరాన్ని త్రవ్వకాలు జరిపి బయటకు తీసినప్పుడు ప్రజలు ఏ పని చేస్తున్నారో అదే భంగిమలో అలాగే ఉండిపోయిన వారి అస్థిపంజరాలను కనుగొన్నారు. బూడిద గట్టిపడి వారి శరీరాకృతులను అద్భుతంగా భద్రపరిచింది. ఇది నాటి రోమన్ జీవన విధానాన్ని, ఆఖరి క్షణాల విషాదాన్ని కళ్ళకు కట్టింది.
Mount Vesuvius విస్ఫోటనం ప్రపంచ చరిత్రలో ఒక చీకటి అధ్యాయం. కానీ పాంపే నగరం ఈ విషాదంతో పాటు నాటి రోమన్ సామ్రాజ్యం యొక్క గొప్పతనాన్ని నేటికి ప్రపంచానికి చాటి చెబుతోంది. మరో భయంకరమైన విషయం ఏమిటంటే మౌంట్ వెసువియస్ అగ్నిపర్వతం నేటికి చురుకుగా అంటే యాక్టివ్గానే ఉంది. దీని చుట్టూ ఇప్పుడు దాదాపు 30 లక్షల మంది ప్రజలు నివసిస్తున్నారు. ఇది ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన అగ్నిపర్వతాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ప్రకృతి ఎంత శక్తివంతమైనదో, ఎంత భయానకమైనదో తెలిపే ఈ పాంపే కథనం మీకు నచ్చితే లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో ఆసక్తికర చరిత్ర విశేషాల కోసం వన్ ఇండియా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.